అప్పుడే. శ్రీశైలం డ్యామ్ కట్టింది కూడా అప్పుడే. నువ్వు వచ్చినాక ఈ జిల్లాలో కట్టినటువంటి ఏం ప్రాజెక్టులో ఒకటి చెప్పమని చెప్పండి జగదీష్ రెడ్డిని.
రైతు బంధు వచ్చేసి బీఆర్ఎస్ పేటెంట్. మీరు కేవలం ఒక్కసారి 9 రోజుల్లో 9,000 కోట్లు పంచినామని కథ
చెప్తే దళిత ముఖ్యమంత్రి అని ఎగ్గొట్టింది బీఆర్ఎస్, నిరుద్యోగ భృతి అని ఎగరగొట్టింది బీఆర్ఎస్, అట్లాగే ఇంటికి ఒక ఉద్యోగం అని ఎగరగొట్టింది బీఆర్ఎస్, ఆ తర్వాత డబల్ బెడ్రూమ్ ఇండ్లని ఎగరగొట్టింది బీఆర్ఎస్, రైతు బంధు 3 ఎకరాల భూమి అని ఎగరగొట్టింది బీఆర్ఎస్. 3 ఎకరాల భూమి ఇస్తాను, ఏడాది పెట్టుబడి ఇస్తాను, చిన్న చిన్న కమతాలుంటే వాళ్ళన్నింటినీ ఒక దగ్గర చేసేసి వాళ్ళకు ఒక బావి తవ్వి బోర్ వేసి మోటార్ పెడతానని చెప్పేసింది బీఆర్ఎస్, కేసీఆర్. అదే ఎగ్గొట్టింది కూడా వాళ్ళే. కాబట్టి ఇట్లా ఎగవేతలు అని చెప్పేసి చెప్పుకుంటూ పోతుంటే వాళ్ళు తప్ప ఇంకోటి రావు.
అండ్
యూనివర్సిటీలో ఉద్యమాలకు ఊపిరైనటువంటి యూనివర్సిటీల్ని నిర్వీర్యం చేసింది వాళ్ళే, విద్యను నాశనం చేసింది వాళ్ళే, వైద్యాన్ని నాశనం చేసింది వాళ్ళే. ఈ రాష్ట్రాన్ని అంతిమంగా ఆదాయంతో కూడుకున్న రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే అప్పుల పాలు చేసింది కూడా వాళ్ళే.
మీరు
విధానాన్ని నమ్మి, వాళ్ళ మోసపు మాటలు నమ్మి, వాళ్ళ మాయల గారెడి నమ్మేసి ప్రజలు మోసపోయినామని చెప్పేసి మొన్న మా సామేలన్న భాషలో చెప్పాలంటే కొట్టుడు కొడితే దిమ్మ తిరిగిపోయింది వాళ్ళకు.
రేషన్ కార్డుల విషయం
చెప్పినాను లెక్కలు, సూర్యాపేటలో 11,300 పైచిలుకు దరఖాస్తులు స్వీకరించారు హుజూర్ నగర్ ఎన్నికలప్పుడు. ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ అంటే శాంక్షన్ సంబంధించినటువంటి అప్రూవల్ అయినటువంటి 9,000 చిల్లర. నల్గొండలో 13,000 దరఖాస్తులు స్వీకరిస్తే నాగార్జున సాగర్ ఎన్నికలు వీటిని దృష్టిలో పెట్టుకొని అప్రూవల్ అయినాయి 11,000 చిల్లర. భువనగిరిలో 7,000 పైచిలకు దరఖాస్తులు స్వీకరిస్తే అప్రూవల్ అయినాయి 5,000. మొత్తం కలిపితే కూడా నువ్వు 20,000 చిల్లర ఉన్నాయి తప్ప లేవు. జగదీష్ రెడ్డి ఏం చెప్తాడు? 6,47,000 రేషన్ కార్డులు ఇచ్చిండు అంటాడు. 6,47,000 రేషన్ కార్డులు ఇవ్వకుంటే నన్ను చెంపదెబ్బ కొడతారా, ఇంకా కాళ్ళ కింద వేసుకునే దాంతో కొడతారా అని అన్నాడు. నేను ఈ 3 జిల్లాలకు సంబంధించినటువంటి డేటా ఇచ్చినాను, మీకు కూడా కావాలంటే నా కార్లో ఉంది, ఇస్తా. ఉమ్మడి జిల్లాకు నువ్వు 20,000 చిల్లర ఇస్తే 10 జిల్లాలు 10 2 20, మరి 6,47,000 ఆడిచ్చినావు? నేను దేంతో కొట్టాలా ప్రజలు, ఎక్కడ కొట్టాలా ప్రజలు? కాబట్టి మీరు చెప్తున్నటువంటి గవర్నమెంట్లో మీరు 10 ఏళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ దగ్గర లెక్కలు ఉంటాయి, ఆ లెక్కలు తీసి బయట పెడితే మీ ఇజ్జత్ పోద్ది అనేటువంటిది లేకుండా బజార్లకు ఒక మాట వదిలితే, ఒక వాదన వదిలితే అది తప్ప ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే అది నిజమైంది అనేటువంటి నమ్మినటువంటి వ్యక్తి జగదీష్ రెడ్డి.
మేము
నెక్స్ట్ అంటే 3 ఏళ్ళు ఉంది.
3 ఏళ్ళు ఉంది నెక్స్ట్ అంటే. నీకు అంత శక్తి ఉంటే, నీకు శక్తివంతుని అయితే, నీకు ప్రజల్లో అంత మద్దతు ఉంటే, ప్రజల్లో అంత సపోర్ట్ ఉంటే పార్లమెంట్ ఎన్నికల్లో మాకు 50,000 పైచీలకు ఎందుకు లీడ్ ఇస్తారు? నువ్వు అత్యవసర ఓట్లతోనే కదా గెలిచింది. 3 సార్లు అత్యవసర ఓట్లతోనే గెలిచింది. 5 మార్కు దాటినటువంటి దాఖలా లేదుగా నీకు. 2, 3, 5 కదా నీది. కాబట్టి నేనేమంటున్నానంటే జగదీష్ రెడ్డికి, నీకు స్పీకర్ ఫార్మేట్లో నువ్వు వచ్చేసి రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేసి గెలువు. నువ్వు గెలిస్తే నేను శాశ్వతంగా ఏ రాజకీయ జెండా పట్టుకొని రాజకీయాల నుంచి తప్పుకొని ఇంటికాడ వ్యవసాయం చేసుకుంటా. నీకు దమ్ముంటే చేతనైతే ఆ పని చేయి. కానీ 3 ఏళ్ళ తర్వాత వెనకటికి ఊర్లలో సామెత చేస్తారు, చచ్చిపోయిన భార్య ఉంటే ఉన్నదాన్ని కలిపితే బుడ్డేడు పాలు ఇచ్చేది అన్నట్టు. 3 ఏళ్ళ ఎన్నికల తర్వాత నీ పార్టీని గల్లంతు చేస్తారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. నీ పార్టీ చేసినటువంటి పాపాలు, నువ్వు చేసినటువంటి పాపాలు తెలంగాణ పట్ల శాపాలుగా మారినాయి అని చెప్పేసి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. భార్యాభర్తల ఫోన్లు కూడా రహస్యంగా విన్నటువంటి కల్చర్ మీది, మనుషులను మనుషులుగా చూడనటువంటి కల్చర్ మీది. నేను జగదీష్ రెడ్డికి ఏమంటున్నానంటే, ఈ జిల్లాలో నీ పార్టీలో నీ చక్కదనం చూసుకో ఒక్కసారి. మా గురించి ఎందుకు, నీ పార్టీలో 11 గెలుసుడు కాదు కదా, 11 నియోజకవర్గాలలో పోటీ చేసి ఓడిపోయినటువంటి వాళ్ళతోని నీ సైక్యత ఏందో చూసుకో ఫస్ట్. ఇంట గెలవనమ్మ రచ్చ గెలిచింది అన్నట్టు ఫస్ట్ నువ్వు ఇంట గెలువు. నీ ముఖం బాగలేక అద్దం పగలగొట్టుకుంటే ఎట్లా? నీ ముఖాన్ని బాగు చేసుకో, ఓకేనా?